Hi guys. Hi guys. Hello.
Venkatareddy గారి పదవీ విరమణ మహోత్సవానికి విచ్చేసిన వేదికపై ఉన్న పెద్దలందరికీ మరియు ఇక్కడ విచ్చేసిన బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన వెంకటరెడ్డి అనేది మాకు ఫ్యామిలీ మెంబరు, వాళ్ళ పిల్లలతో సహా అందరూ ఎప్పుడు కలుసుకుంటాము. నిజంగా ఆయన సేవలు చేయడమే కాదు, విద్యార్థిని విద్యార్థులకే కాదు, వాళ్ళ పిల్లలందరినీ కూడా ఒక ఉన్నత స్థానంలో ఉంచడం కూడా ఆయన చేసిన దాంట్లో గొప్పతనము. ఆయన ఇంట్లోనే కాదు, బయట పెద్దల బయట అంటే ఇప్పుడు మనము ఏ ఉద్యోగం చేసినా కానీ సంతృప్తి అనేది పిల్లలు ఉన్నత స్థానంలో ఉంటేనే వస్తుంది. అలాంటిది మనము ఏంటంటే ఏ ఉద్యోగం చేసినా మన పిల్లలు మాత్రమే ఉంటారు. కానీ టీచర్స్కి, మా టీచర్స్కి మరియు వార్డెన్స్కి ఇలాంటి వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ దగ్గర చదువుకున్న పిల్లలు ఏదో పెద్ద ఉద్యోగాల్లో ఉన్నట్టయితే వాళ్ళు వచ్చి మా సార్ మీ దగ్గర చదువుకున్నాం, మేము ఇప్పుడు ఈ స్థానంలో ఉన్నాము అంటే ఎంతో సంతృప్తినిస్తుంది. అలాంటి సంతృప్తినిచ్చిన పదవులకి ఒక ఉన్నత స్థానం తీసుకొచ్చిన వెంకటరెడ్డికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ పదవీ విరమణ అనేది చాలామంది బాధపడకుండా ఉండాల్సిన విషయం. ఎందుకంటే చేసిన సేవలు చాలామంది చాలా పెద్ద ఎత్తులో చేశారు. ఇక ముందు వాళ్ళ పిల్లలకి మరియు ఉన్న బంధువులందరికీ వాళ్ళ విలువైన స్థానము, విలువైన సమయాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా ఫ్యూచర్లో వాళ్ళందరికీ కూడా దైవ దర్శనాలే కానివ్వండి, ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళందరికీ కూడా కలవాలని, అదేవిధంగా బంధుమిత్రులతో సమయం కేటాయించాలని కోరుకుంటూ, అదేవిధంగా వీరికి పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you అండి.
చూసారా, మేడం గారు చెప్పినట్టుగా ఇంకా మన పిల్లలే కాకుండా ఇంకా హాస్టల్లో ఉండే పిల్లల్ని కూడా చక్కటి ఉత్తీర్ణత తీసుకువచ్చి వాళ్ళను
మల్యాల వెంకటరెడ్డి సుమాదేవి గారుల యొక్క పదవీ విరమణ మహోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ వెల్ఫేర్ అసోసియేషన్ వారందరికీ, అదేవిధంగా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు వారు రేపటి నుంచి వీరిని ఆహ్వానించడానికి తెల్ల గంగరాజన్ గారు వారి తోటి సహచరులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ విద్యార్థులకు శుభాశీస్సులు.
వీళ్ళైతే కజిన్స్ అండి. ఇంకా రాగానే చక్కగా హగ్ చేసుకున్నారు. ఇంకా పాప అమెరికాలో పుట్టింది కాబట్టి పాపను ఇప్పుడే ఫస్ట్ టైం అండి చూడడము, కలవడము రెండు కూడా ఈ ఫంక్షన్లోనేనండి. ఇంకా మొన్ననే యూఎస్ నుండి వచ్చింది కాబట్టి ఇంతవరకు అయితే పాపను వాళ్ళు చూడలేదు. ఇంకా మా బావ వాళ్ళ అన్న పిల్లలండి. ఇటు మాకేమో పెద్దనాన్న వాళ్ళ బిడ్డ, అక్క పిల్లలు. ఇంకా రెండు వైపుల నుంచి బంధుత్వం ఉంటుందండి. ఇంకా కజిన్స్ అన్నమాట. చక్కగా ఇలా రిసీవ్ చేసుకొని హ్యాపీగా రిలాక్స్డ్గా అయితే మాట్లాడుకున్నామండి. ఇంకా పిన్ని YouTube channel ఉందా అని అడుగుతున్నారు.
అక్క అంత బాగా.
Thank you sir.
బాగున్నా.
మరియు ఈ కాలేజీల్లో వారి కుటుంబం సుఖశాంతులతో,
అంట ఇవాళ చూడు, మన బాబాయ్ ఇది పెట్టినాం కదా, రిటైర్మెంట్ది పెట్టినా.
ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ.
నేనైతే వీడియో తీస్తూ ఉంటే పిన్ని యూట్యూబ్ ఛానల్ ఉందా అని అడిగితే అవును అని చెప్పారు.
పెద్దలందరికీ, ఆత్మీయులకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇంకా హాయ్ చెప్పు.
అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న
హాయ్ కూడా చెప్పించానండి. ఇంకా అక్కయ్య పిల్లలు, కూతుళ్ళు అన్నమాట అండి. ఇద్దరు కూతుళ్ళు, ఒక అబ్బాయి, ముగ్గురు అండి. ఇంకా పెద్ద బావ వాళ్ళకైతే. ఇంకా మా తమ్ముని కూతురు అయితే మీకు తెలిసే కదండి.
కార్యక్రమంలో ఇది ఒక వేదిక. ఈ సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా వెంకటరెడ్డి గారు చేసిన సేవలు అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగిగా అంకిత భావంతో క్రమశిక్షణతో చేసిన సేవకు ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి వారి పూర్వ విద్యార్థులు దాదాపు 30 సంవత్సరాలు.
విరమణ పొందుతున్న సందర్భంగా ఆయన భావి జీవితం ఏదైతుందో ఏ విధమైన ఒడిదుడుకులు లేకుండా కుటుంబ పరంగా ఆయన బాధ్యతలు అన్ని తీరిపోయాయి. కొడుకులు స్థిరపడిపోయినరు, అమ్మాయిలు స్థిరపడిపోయినరు, అందరు ఆరోగ్యంగా ఉన్నారు. తప్పకుండా ఆయన భావి జీవితం ఏదైతుందో ఏ విధమైన ఒడిదుడుకులు లేకుండా మరి ఇటు సమాజ సేవ చేసేందుకు ఉపయోగపడుతున్న కొంత ఆలోచన చేయాలని. మరి ఎందుకంటే కాదు, ఆయనకున్నట్టు అనుభవంతో ఏదైతుందో వారి యొక్క సేవలు సమాజ సేవకు ఉపయోగించబడే విధంగా సమాజంలో.
Thank you sir. అందుకే ఏం అడగకుండానే నేను అన్నీ చేశాను, చేయలేదు, కానీ నాకు మాత్రం ఒక మంచి అభిమాని అని చెప్పడం నిజంగా అది ఒక ఉద్యోగిగా, ఒక ఆత్మీయుడిగా అది ఒక గర్వకారణంగా భావిస్తూ ఎప్పటికీ ఇలాగే మీ ఆశీస్సులు మీ కుటుంబంపై ఉండాలని, మీ ఆత్మీయత ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు సార్. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దపల్లి డిఎస్డబ్ల్యూఓ గంగారెడ్డి గారు మాట్లాడుతూ.
జీవన్ రెడ్డి సార్ గారైతే మా బావ గురించి ఒక 4 మంచి మాటలు మా తమ్ముడి గురించి అయితే చెప్తాను అని ఇంకా తన అనుభవాలు అయితే చెప్పి ఇంకా సెలవు తీసుకొని అయితే వెళ్తున్నారండి. ఇంకా సారు గారికి అయితే అందరూ ఇలా వెళ్ళి సెండ్ ఆఫ్ అయితే ఇచ్చి వచ్చేసారండి. ఇంకా స్టేజీ పైన అయితే మంచి మంచి పాటలు అయితే పాడుతున్నారండి. మధ్య మధ్యలో సమయం కుదిరినప్పుడల్లా పాటలు అయితే పాడుతున్నారు. ప్రతి రాత్రి వసంత రాత్రి ప్రతి గాలి పైరగాలి పాటంతా కంప్లీట్ అయిన తర్వాత, ఓ వెంకటరెడ్డి సారు ఇది నీకోసమే, నీ గురించే వాడినాం అంటూ ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంకా సార్ వాళ్ళు అయితే ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలండి. ఆర్కెస్ట్రా ప్రోగ్రాం కన్నా మించిన పాటలు చాలా చక్కటి ఘనంతో అయితే పాడారండి. అందరము ఇలా రిలాక్స్గా కూర్చొని ఇంకా అందరూ చెప్పే స్పీచ్ వింటూ ఇంకా ఎంజాయ్ చేస్తున్నామండి. మా చెల్లెలు, నా వెనక చెల్లెలు, చిన్న చెల్లెలు, మా మరదలు, ఇలా అందరం అయితే కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామండి. ఇంకా మా చెల్లెలి చిన్న కొడుకు అండి వీడైతే. మా చెల్లెలికి ఇద్దరు అబ్బాయిలండి. వీడు చిన్న అబ్బాయి, ఇంకా పెద్ద అబ్బాయి అయితే శాల్వా కప్పాడండి. మా మరిది గారు లేకపోవడంతో ఇంకా మా మరిది గారి వంతుగా వాళ్ళ పెద్ద అబ్బాయితో అయితే శాల్వా కప్పించిందండి. అందరికీ పేరు పేరు. మా మరిది గారు అయితే దుబాయ్లో ఉండడం వల్ల ఈ ప్రోగ్రామ్ అయితే మిస్ అయ్యారండి. ఇంకా యూట్యూబ్లో అయితే చూసుకోవచ్చు అని అయితే నేను అనుకుంటున్నానండి. మరి ఇలా మిత్రులు, శ్రేయాభిలాషులు, పెద్దలు, పూజ్యులు అందరూ కూడా ఇంకా మా రిటైర్మెంట్ బ్యాచ్లోకి రమ్మని ఆహ్వానిస్తూ ఇంకా వేదికనైతే చక్కగా అలంకరించారండి. ఇంకా వేదిక అంతా ఇలా నిండిపోయింది. ఒక సోషల్ వెల్ఫేర్ ఆఫీసరు రిటైర్డ్ అయితే ఇలా ఉంటుందా, ఇంకా పిల్లలైతే సార్ సార్ అంటూ ఇంకా చాలా బాధపడ్డారు. ఇంకా రిటైర్డ్ అవుతున్నందుకు వర్కర్స్ కూడా సార్ సార్ అని సార్ని పట్టుకుని ఇంకా ఏడ్ చేశారండి. ఇంకా అవన్నీ కళ్ళతో చూస్తూ ఉంటే అయితే అబ్బా ఇలా ఉంటుందా, ఒక ఉద్యోగం నుంచి పదవీ విరమణ పొందుతున్నప్పుడు ఇంత పెయిన్ ఉంటుందా, అంతా ఒక కుటుంబ సభ్యులం కూడా కాదు అని అయితే నాకు అనిపించిందండి. ఇంకా బ్యాచ్ బ్యాచ్కి ఇంకా చక్కగా రిజల్ట్ చేస్తూ, పిల్లల ఉత్తీర్ణత చూస్తూ, ఉద్యోగాలు సాధిస్తే వాళ్ళ ర్యాంకులు చూస్తూ, వాళ్ళ హోదాలు చూస్తూ, ఇంకా మన కన్న తల్లిదండ్రుల కన్నా కూడా ఎక్కువగా సంతోషించేది ఈ గురువులే అని అయితే నాకు అర్థమైందండి. స్టేజీ పైన ఉన్న అమ్మాయి అయితే టీచర్స్ డే రోజే పుట్టిందండి. ఇంకా అవకాశం వచ్చినప్పుడైతే ఇంకా ఆ అమ్మాయి అయితే ఇప్పుడు పెద్ద ఆఫీసర్ హోదాలో ఉంది. అవకాశం వచ్చినప్పుడు మీకు చూపిస్తాను అని అయితే చెప్పాను కదండి. ఈ అమ్మాయేనండి ఇంకా ఎక్సైజ్ ఆఫీసర్ గారిగా గ్రూప్ 2లో అయితే ర్యాంక్ సాధించి ఇంకా జాబ్ అయితే చేస్తుందండి. ఇలా వచ్చిన వాళ్ళందరూ వీళ్ళైతే ఇంకా మన బావ వాళ్ళ నడిపన్న వాళ్ళ కూతురు ఫ్యామిలీ అండి. ఇంకా వాళ్ళ అత్తగారు, ఇంకా అల్లుడు గారు, వియ్యంపురాలు అల్లుడు అన్నట్టుగా ఇంకా వీళ్ళైతే మా పెద్ద పాప వాళ్ళ అత్త మామ వియ్యంపులు, ఇంకా మా బావనైతే ఇలా సత్కరిస్తున్నారండి శాలువాలతో కండువాలు కప్పి. ఇంకా అక్క బావ కూడా ఇంకా వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు, బ్లెస్సింగ్స్. ఇంకా వాళ్ళు వీళ్ళకి శాలువాలు కప్పి సన్మానించి బట్టలు పెట్టి అవన్నీ చేయగానే ఇంకా అక్క బావ కూడా ఇంకా వియ్యపురాలు వాళ్ళని కూడా చక్కగా సన్మానించారండి. ఇలా.
అక్క బావల కన్నా పెద్ద వాళ్ళని, తండ్రి హోదాలో తల్లి హోదాలో ఉన్న వాళ్ళను, ఇంకా పూజ్యులను అందరినీ కూడా ఇంకా ఎవరిని కూడా విడిచిపెట్టకుండా అందరినీ చక్కగా శాలువాలతో సత్కరించి వాళ్ళ పాదాలకైతే పాదాభివందనం చేసుకున్నారండి. ఇంకా ఇదైతే రిటైర్మెంట్ ఫంక్షన్ అసలు ఇంకా ఇదేమైనా పెళ్ళ అన్నట్టుగా ఉందండి. ఇంకా ఎందుకంటే అంత ఏజ్ వచ్చినా కానీ వాళ్ళైతే ఈరోజైతే చిన్న పిల్లలు అయిపోయారండి. ఇంకా మా అక్క బావ అయితే, ఇంకా మా వియంపురాలు వాళ్ళు అని చెప్పండి, పెద్ద వియంపులు వాళ్ళ తమ్ముడు మరదలు వాళ్ళండి. వాళ్ళైతే ఇలా అందరూ బంధువులు, స్నేహితులు, శ్రేయాభిలాషులు అన్నట్టుగా ప్రతి ఒక్కరూ వచ్చి అయితే విష్ చేసి సత్కరించి అయితే వెళ్ళారు. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా భోజనాలు అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా వర్ణదేవుడు కూడా సహకరించారు. ఇంకా మా మరదలండి, మా తమ్ముడి భార్య, ఇంకా కొత్త వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది అన్నట్టుగా పరిచయం చేస్తున్నాను. ఇంకా అబ్బాయి, మా తమ్ముడికి అయితే ఒక పాప, ఒక బాబు. ఇంకా మా పెద్ద బావ గారి కుటుంబం అండి, బావ వాళ్ళ అన్నయ్య. ఇంకా పెద్ద బావను కూడా సత్కరించారండి. అదైతే షార్ట్ వీడియోలో ఉంది. పెద్ద బావ వాళ్ళ పిల్లలండి వీళ్ళైతే, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి, ఇంకా వాళ్ళ పిల్లలు. ఇంకా అందరూ వచ్చి అయితే ఇలా సభను అలంకరించి ఇంకా చాలా నిండుదనం అయితే తెచ్చారండి. ఇంకా అబ్బాయి అయితే శిష్యుడు ఉన్నట్టున్నాడండి. ఇంకా సార్కి అయితే పాదాభివందనాలు చేసుకొని బ్లెస్సింగ్స్ అయితే తీసుకుని వెళ్ళాను. వీళ్ళైతే ఇంకా మా కోడలు వాళ్ళ ఫ్యామిలీ అండి, వాళ్ళ పుట్టింటి వైపు వాళ్ళు, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ నాన్న. ఇంకా వదిన గారు అయితే రాలేదండి, ఫీవర్ వచ్చిందటండి. ఇప్పుడు అందరికీ అదే సీజన్ కదండి, ఎక్కడ చూసినా విష జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, మలేరియా. వదినకైతే రావడం కుదరలేదండి. వదిన గారు అయితే మిస్ అయిపోయింది ఫంక్షన్ అయితే. ఇంకా ఇలా అందరూ అయితే రావడం, రిసీవ్ చేసుకోవడం ఒక కన్నుల పండగలా సాగిందండి పదవీ విరమణ మహోత్సవం అయితే. అందరూ ఎంత లేట్ అయినా కానీ ఓపికతోని ఉండి ఇంకా అందరూ కూడా స్టేజీ పైకి ఎక్కి శాలువాలతో సత్కరించి ఇంకా కలిసి వెళ్ళారండి. ఏ ఒక్కరు కూడా సహనం కోల్పోకుండా అంతమంది స్పీచ్ ఇచ్చినా కానీ ఇంకా ఇంట్రెస్టింగ్తో విన్నారే తప్ప ఇంకా అబ్బా అని అయితే అనుకోలేదు. వీళ్ళైతే మా నాన్న వాళ్ళ పెద్దక్క కూతురు అల్లుడు, రెండు వైపులా బంధుత్వం అండి. మా కోడలు వాళ్ళకేమో అన్నయ్య అవుతాడండి. ఇంకా వాళ్ళ ఇంట్లో నుంచి కోడలు ఇంకా మా అల్లుడండి, మా మేనల్లుడు బావని సత్కరించాడు. మా తమ్ముడు లేడు కాబట్టి ఆ ఛాన్స్ అయితే వాడికి వచ్చిందండి. ఇంకా వాడు చిన్న పిల్లగాడా అని కూడా చూడకుండా మా బావ కూడా చక్కగా వానికి కండువా కప్పి ఇంకా హగ్ అయితే చేసుకున్నాడండి. ఎంత చిన్న ఏజ్లోనే మా బావగారితో కండువా కప్పించుకునే అదృష్టం అయితే మా మేనల్లుడికే దక్కిందండి. మా తమ్ముడు అయితే మిస్ అయిపోయాడండి. ఇంకా తర్వాత మా చెల్లెలి వాళ్ళు, మా చెల్లెలి వాళ్ళ పెద్ద కొడుకండి.
ఇంకా చక్కగా శాల్వాలతో సత్కరించి ఇంకా అక్కకైతే బట్టలు తీసుకువచ్చారు. ఇంకా చిన్న రింగ్ అయితే గిఫ్ట్ ప్రజెంట్ చేశారండి. ఇంకా తర్వాత మా వంతండి. మాకైతే వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరండి. వీడియో తీయమంటే పిక్స్ అయితే తీశారండి. ఇంకా శాల్వా కప్పేటప్పుడు అదంతా అయితే లేదండి, మిస్ అయిపోయింది. ఇంకా వీళ్ళంతా వర్కర్స్ అండి. ఇంకా అందరూ ఇలా లైన్గా వచ్చి స్టూడెంట్స్, వర్కర్స్. ఇంకా ఒక సారు రిటైర్డ్ అయితే ఇలా ఉంటుందా అన్నట్టుగా ఉందండి. మేనల్లులతో మేనత్త, మా మరదలు అయితే మా ఇద్దరు అబ్బాయిలతో అయితే పిక్ తీసుకుందండి. సీటబుల్ మెమరీ. ఇంకా వచ్చిన ప్రజెంటేషన్లు, గిఫ్ట్లు, శాల్వాలు ఇంకా అవన్నీ అయితే కుప్పలు కుప్పలుగా తెప్పలు తెప్పలుగా పడి ఉన్నాయండి. ఇంకా వాటిని కూడా ఒక లుక్ అయితే వేసేయండి. ఇంకా ఫొటోస్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ ఇంకా ఇవన్నీ పిక్స్ ఇంకా అవన్నీ ఒకసారి చూస్తారని అయితే మీకు చూపించానండి. ఇలా ఎంత సేపు ఇంకా ఈ ఆంటీ వాళ్ళనైతే మనం గృహప్రవేశం అప్పటి వీడియోలో చూసామండి. ఇంకా ఆంటీ వాళ్ళతో చాలా రోజుల పరిచయం అయితే ఆంటీ వాళ్ళ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారు. ఇంకా వాళ్ళు వాళ్ళ చిన్న అమ్మాయి అండి, ఈ అమ్మాయి మా చెల్లెలు క్లాస్మేట్స్ అండి. ఇంకా వాళ్ళిద్దరూ పిక్స్ తీసుకుంటూ ఉంటే ఇంకా నేను నా కెమెరాలో బంధించాను వాళ్ళను. ఇలా అందరూ హ్యాపీగా, చాలా హ్యాపీగా, రిలాక్స్డ్గా ఫంక్షన్ మొత్తం చాలా ఎంజాయ్ చేశారండి. ఇంకా ఈ ఆంటీ వాళ్ళ అంకుల్ అయితే మా బావగారికి సారటండి. ఇంకా మా బావ అయితే అంటారు. ఇంకా అప్పుడప్పుడైతే విన్నానండి, ఈ సారేనండి. ఇంకా వాళ్ళకు కూడా చక్కగా శాల్వాలు కప్పి సన్మానించి ఇంకా వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నారు. ఇంకా హాస్టల్ పిల్లలైతే అందరూ వచ్చారండి. ఇంకా సార్ దగ్గరికి అయితే అందరూ కలిసి ఇలా గ్రూప్ పిక్ అయితే దిగారండి. ఇంకా పిల్లలతో సారు ఇలా ఇప్పుడు కదా అండి, ఇంకా చూడ్డానికి కళ్ళకి నిండుగా మనసుకి ఆనందంగా ఆహ్లాదంగా అనిపించిందండి నాకైతే. మా పాపలైతే డ్రెస్ చేంజ్ చేసేస్తారండి. ఇంకా మా పిల్లలు, మా పేరెంట్స్ అయితే సూటబుల్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకున్నారు. ఇంకా అందరం అయితే ఇలా చాలా సేపటి వరకు ఫంక్షన్ వరకు ఉండి ఇంటికైతే వెళ్ళిపోయామండి. మరి బాయ్ అండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.